అండి అందరికి నమస్కారం నేను మీ పులిందన మహేష్ స్కూల్ లైఫ్ మూవీ డైరెక్టర్ అండి స్కూల్ లైఫ్ మూవీ నవంబర్ ఫోర్త్ రిలీజ్ అవుతుంది ఈ వీడియో చేసి మన ఆత్మకూర్ మీరు చేయాల్సి పని ఒకటే అండి మీ దగ్గర థియేటర్ ఉందా లేదా రెంట్ తీసుకున్నా సరే నాకు లక్ష రూపాయలు కడితే లక్ష రూపాయలకు స్కూల్ లైఫ్ పోస్టర్లు ఇస్తాను మన ఊరికి వచ్చి పబ్లిసిటీ చేస్తాను క్యూబ్ కడతాను తీసుకున్న వ్యక్తి నష్టపోకుండా ఉండడానికి ఆ ఊరికి వచ్చి కాలేజీలు స్కూల్ తిరిగి జనాలు థియేటర్లు వచ్చేలా చేసి తను నష్టపోకుండా చూసుకుంటానండి ఈ సినిమా కోసం ఇల్లు కూడా తగడబెట్టి చేస్తానండి సినిమా ఎంత బాగుందో ఆలోచించండి సినిమా మన ప్రసాదంలో సిక్స్త్ రోజు వేసాము దుమ్ము లేచిపోయింది సినిమా చాలా బాగా వచ్చిందండి రాయలసీమ అంటే కత్తులు బామూలు అన్నారు కదా ఇక్కడ నుంచి రాయలసీమ అంటే రత్నాలు అని స్కూల్ లైఫ్ సినిమా నిరూపించబోతున్నాను బాగా గుర్తుపెట్టుకుని ఈ ఫేస్ ని పులివిందల మహేష్ స్కూల్ లైఫ్ డైరెక్టర్ ఖచ్చితంగా తెలుగు ఇండస్ట్రీలో రాయలసీమ నుంచి ఒక పేజీ క్రియేట్ చేయబోతున్నాను ఇంకెందుకని ఆలస్య థియేటర్ రెంట్ ఎంతైనా ప్రాబ్లం లేదు కట్టేసుకోండి ఎందుకంటా అంటే సినిమాలో డబ్బులు వస్తాయి మీరు పది రూపాయలు సంపాదిస్తారు సినిమాకి మీరు నేను కలిసి చేస్తాం ఈ వీడియో వచ్చేసి మన లోకల్ పేజీలు అండ్ లోకల్ మీమ్స్ అండ్ లోకల్ ప్రజలందరూ ఈ వీడియో షేర్ చేస్తారని కోరుకుంటున్నా పది మంది షేర్ చేస్తే ఖచ్చితంగా ఈ సినిమా రీచ్ అవుతుంది ఈ రోజు షేర్ చేసిన ప్రతి ఒక్కరికి నా సపోర్ట్ మీకు ఉంటుంది బుక్ మై షో లో మన సినిమా ఓపెన్ అయింది బుక్ మై షోలో ఏం చేయాలో మీకు చెప్తాను బుక్ మై షో అని టైప్ చేయండి దాని మీద క్లిక్ ఇస్తే పైన సర్చ్ బటన్ ఉంది కదా అక్కడ క్లిక్ ఇవ్వండి పైన స్కూల్ లైఫ్ అని సెర్చ్ ఇవ్వండి కింద క్లిక్ చేస్తే ఇక్కడ ఉంది కదా ఐఎమ్ ఇంట్రెస్ట్ అని క్లిక్ చేయండి క్లిక్ చేస్తే మీకు టీచర్ వస్తుంది చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ తో కూడా ఇలా క్లిక్ ఇస్తే అందరికి రీచ్ ఉంటుంది అండి అందుకోసం చెప్తున్నాను బాను అనుకోకుండా నా జీవితంలోకి ఏంటన్నా ప్రేమ తను తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం మనసులో మదనం కరిగే కాలంతో కోటి ఓడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం ఇది కాదు కామ అమ్మ చెప్తూ ఉంటుంది ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని కోరుకున్న బలంగా తన ఊపిరిని మొదటి ప్రేమ మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలా వయసు వచ్చే కాడపిల్లలు పంజరాల్లో చిలకలాంటి వాళ్ళురా ఇలాంటి సమయంలో వాళ్ళతో సంయబనంగా ప్రేమగా మాట్లాడాలి కాదు కూడదనుకుంటే సందు చూసుకొని ఎగిరిపోతారు జై సినిమా జై జై సినిమా జై స్కూల్ లైఫ్